ఈరోజు మనం దాములూరు కట్లేరు వాగు దగ్గరికి వచ్చాము. ఇది వైరా నుంచి కనెక్షన్ ఉంది దీనికి. ఇది మన నందిగామ మండలం, వీరులపాడు మండలం మధ్యలో కరెక్ట్గా ఉంది ఇది. ఇక్కడ యువతల దాములూరు, అవతల పల్లంపల్లి, ఈ రెండు వీరులపాడు, తర్వాత కొంత భాగం ఇటు నుంచి తెలంగాణ కూడా వెళ్ళే రాకపోకలు కూడా దీని మీద సాగిస్తున్నారు. అయితే ఈ పైన వర్షం బాగా పడుతుండటంతో ఈ రివర్కి, ఈ కట్లేరుకి బాగా వరద వచ్చింది. దీన్ని చూడటానికి ఈరోజు పరిశీలించడానికి వచ్చాం. ఇక్కడ ఏంటంటే పబ్లిక్ నైట్ తెలియకుండా కానీ వెళ్ళిపోతారేమని చెప్పేసి మనం అక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ ముందరే వాళ్ళని పోలీసుల వారి సహకారంతో అక్కడ మొత్తం ఆపడం జరిగింది. దాని తర్వాత కూడా అది మళ్ళీ దాన్ని బ్రేక్ చేసుకుని వస్తారంటే సెకండ్ అబ్స్ట్రక్షన్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటు రాకపోకలు చేయొద్దు, ఇది తగ్గే వరకు అని చెప్పడం. తర్వాత విలేజ్లో ఉన్న సర్పంచ్ గారితో ఇప్పుడు వరకు మాట్లాడటం జరిగింది. ఆయన కూడా వచ్చారు. ఆయన కూడా విలేజ్లో కూడా మీరు ఎవరిని ఇటు పంపించొద్దు అని చెప్పేస్తే ఆయన కూడా గ్రామస్తులకు తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగే ఏంటంటే ఈ ఫ్లోటింగ్ తగ్గే వరకు మాత్రం ఇక్కడ రాకపోకలను నిషేధిస్తున్నాము. నిన్నట మా టూ డేస్ బ్యాక్ నుంచి ఇది ఇలా జరుగుతుంది. ఇది తగ్గిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా పునరుద్ధరించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు దీని మీద బ్రిడ్జ్ ఒక టెన్ ఇయర్స్ బ్యాకే కట్టడం జరిగింది. ఇది ఏదైతే అప్రోచ్ రోడ్డు ఉందో ఈ approach road land issue dispute కోర్టులో ఉండడం వల్ల ఇది ఇలా ఆగిపోయింది. ఇది కూడా అసలు అది ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఒకసారి వెరిఫై చేసి, ఇది ఎక్కడ పెండింగ్ ఉంది, ఏ కోర్టులో పెండింగ్ ఉంది అనేది ఒకసారి వెరిఫై చేసి దాన్ని కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం దాన్ని పరిష్కరిస్తే ఈ ప్రాబ్లం కూడా పబ్లిక్ లేకుండా ఉంటుందని చెప్పి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత డిస్కస్ చేయడం, విలేజర్స్ నుంచి కూడా కొంత ఒపీనియన్ తీసుకుని అసలు ఏం జరిగింది అనేది తీసుకోవడం జరిగింది. దీని మీద కూడా కొంచెం మేము ఫోకస్ పెట్టి దీన్ని త్వరగా అవేటట్టు, అది డిస్ప్యూట్ క్లియర్ అయితే దీని మీద గవర్నమెంట్కి ఆ రిమైనింగ్ పార్ట్ ఏదైతే మిగిలిపోయిందో ఆ పార్ట్ని కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ పంపడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇన్ the mean time ఏంటంటే ఈ ఈ విలేజర్స్ ఎవరైతే ఉన్నారో రెండు మండలాలు, తర్వాత ఈ కంచికచర్ల వెళ్ళే వాళ్ళు, వీరులపాడు వెళ్ళే వాళ్ళు, ఈ గ్రామాలందరూ ప్రజలు సహకరించి ఈ వర్షాకాలం ఉన్నప్పుడు దీని మించి రాకుండా వేరే ఆల్టర్నేటివ్ రూట్ ఉంది కాబట్టి దాని మించి వెళ్తారని మీ ద్వారాగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఎన్ని గ్రామాలకు దిగుతారు సార్?
రాకపోకలు ఎన్ని గ్రామాలు కాదు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ రెండు మండలాలులో ఉన్న గ్రామాలకే నిషేధం. తర్వాత ఏంటంటే వేరే ఆల్టర్నేటివ్ రూట్ ఉంది కాబట్టి వాళ్ళు అటు చేరుకుంటున్నారు. ఈ పల్లంపల్లి, ఈ దాములూరు మధ్య మాత్రం ఇప్పుడు ఎటు ఎటువంటి రాకపోకలను అవతల కూడా వీర్లపాడు వాళ్ళు అక్కడ స్టాప్ చేయడం జరిగింది. ఇక్కడేమో నందిగామ మండలం వారు ఇక్కడ స్టాప్ చేయడం జరిగింది. కాబట్టి రాకపోకలు ఈ రెండు దాని ద్వారాగా ఇంకా మండలంలో చాలా విలేజెస్ ఉంటాయి, ప్రతి ఒక్కరూ ప్రతి విలేజ్కి వెళ్తారు. కాబట్టి ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ స్టాప్ చేస్తే రిమైనింగ్ వాళ్ళందరూ కూడా వేరే రూట్ నుంచి వెళ్తారు.